ఇటీవల విడుదలైన Kubera cinema super positive talk సంపాదించుకుంది. 2 వారాల్లో అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకువచ్చింది బాక్సాఫీస్ దగ్గర. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ సినిమాతో థియేటర్లన్నీ కలకల్లాడాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ క్రమంగా పెరిగింది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి ఇండస్ట్రీకి. కన్నప్ప, కుబేరా, తమ్ముడు ఈ 3 సినిమాలు కూడా ముందుకు సాగుతూ ఉన్నాయి థియేటర్లో. శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అవుతుంది. రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటాయి, గతంలో చూసాం. కుబేరా కూడా అదే జరిగింది. జోరు చూపిస్తోంది. మంచి కలెక్షన్లు, పాజిటివ్ టాక్తో 2 వారాలు అయితే ముందుకు నడిచింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించిన కుబేరా సినిమా జూన్ 20, 2025న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. 15 రోజులకి రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయి. మరి 16 రోజు నాటి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు ప్రతి షోకి పెరిగాయి. మంచి కలెక్షన్స్ అందుకుంది బాక్సాఫీస్ దగ్గర. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగార్జున కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది. తొలి వారం, రెండో వారం కూడా అదే జోరు చూపించింది. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే $2.6 మిలియన్ మార్క్ దాటింది. శేఖర్ కమ్ముల చిత్రాలు ఓవర్సీస్ మార్కెట్లో ఈజీగా మిలియన్ డాలర్స్ల క్లబ్లోకి చేరుతాయి. కుబేరా కూడా అదే హిస్టరీ క్రియేట్ చేసింది. కుబేరా సినిమాకి చెప్పాలంటే యునానిమస్గా పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమా నుంచి మళ్ళీ జోరు కనిపించిందనే చెప్పాలి. ఈ వేసవి సెలవుల తర్వాత టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది. థియేటర్లన్నీ కలకల్లాడాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ అంతా హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. 2 వారాలు అదే జోరు చూపించింది. చెప్పాలంటే విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి, వరంగల్లో మంచి బుకింగ్స్ కనిపించాయి. నైజాం 20 కోట్లపైనే వసూళ్లు దాటాయి. ఈ సినిమాకి తొలి రోజు 30 కోట్ల వసూళ్లు, 5 రోజులకి 100 కోట్ల క్లబ్లోకి చేరింది. 16 రోజుతో సుమారు 150 కోట్ల వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది. ఓవర్సీస్ మార్కెట్లో $2.6 మిలియన్ వసూళ్ల మార్కు దాటింది. కోలీవుడ్లో తొలి రోజు కంటే రెండో రోజు నుంచి మంచి రేంజ్లో కలెక్షన్స్ తీసుకువచ్చాయి. ఒక్కరోజే 4.5 లక్షల టికెట్లు సేల్ అయ్యాయి. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ప్రాంతాల్లో 12 కోట్ల మధ్య వసూళ్లు దాటాయి. తమిళనాడులో కూడా చాలా పాజిటివ్ టాక్తో సూపర్ కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఓవర్సీస్లో ముఖ్యంగా నార్త్ అమెరికాలో మంచి బలమైన ప్రదర్శన చేసింది. ధనుష్, నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది. అంతేకాకుండా గత 10 రోజులుగా చూసుకున్నట్లయితే కుబేరా, కన్నప్ప ఈ 2 సినిమాలు కూడా థియేటర్లో ముందుకు సాగాయి. తాజాగా ఈ వారం తమ్ముడు సినిమా రిలీజ్ అయింది. ఈ 3 సినిమాలు కూడా మేజర్గా సీట్స్ ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటూ ఉన్నాయి. మొత్తానికి వచ్చే వారం వరకు కూడా కుబేరా సినిమా థియేటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.